హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బానే ఉన్నానండి. ఈరోజు వచ్చేసి ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. పైకి వచ్చేసి ఫస్ట్ వాటర్ అయితే చెక్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మిషన్ ఆన్ చేసి వచ్చేసాను. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఫైనల్గా చెక్ చేసుకొని అయితే కిందికైతే వచ్చేసాను అనమాట. ట్యాంక్ అయితే కొంచెం తక్కువ ఉందని చెప్పేసి సరిపోతాయని చెప్పేసి ఇంకా మరీ కిందికి వెళ్ళేసి అయితే బట్టలు అయితే పైకైతే తీసుకొని వచ్చేసాను. బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ 3 ఓ క్లాక్ అయితే అయ్యింది టైం అయితే. ఇంకా నేను వచ్చేసి బట్టలన్నీ ఫైనల్గా అయితే మిషన్కి అయితే వేసేసాను. చాలా తక్కువైతే ఉన్నాయి. ఇంకా బాబు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాడు. ఇంకా ఓన్లీ నావి ఒకదానివే అనమాట. ఇంకా మా హస్బెండ్వి డ్యూటీ బట్టలు వచ్చేసి వీక్లీ వన్స్ ఒకసారి అయితే వాష్ చేస్తాను, హ్యాండ్ వాష్ అనమాట. బట్టలు అయితే ఎక్కువ మిషన్కి అయితే వెయ్యను అనమాట. నావి బాబు మాత్రమే మిషన్కి వేస్తాను. డ్యూటీ బట్టలు అయితే అస్సలు వెయ్యనండి. ఇంక తర్వాత వచ్చేసి గాలి చూడండి ఎలా వచ్చేస్తుందో. ఎందుకంటే నేను ఇంటి కింద ఆరేయలేదు, మిద్ది పైనకి వచ్చే కల్లా గాలి అయితే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ పక్కన చూసారా, అది మాదైతే కాదనమాట కొబ్బరి, మా ఇంటి పక్కన అక్క వాళ్ళది. అక్క వచ్చేసి టెంపుల్లోకి అయితే వెళ్తారనమాట ప్రసాదం చేయడానికని. అందుకే అక్క వాళ్ళైతే ఆ కొబ్బరి అంతా తీసుకొచ్చేసి ఈరోజు ఎండ పెడుతుంది కదా అండి. డైలీ అయితే మనకి కొంచెం మాడమైతే అలా మూసుకొని మబ్బుగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు అక్క అయితే ఎండ ఉందని చెప్పేసి అన్నీ పైన అయితే ఆరేసిందనమాట కొబ్బరి అంతా. నేనైతే ఒక సైడ్ అయితే ఇలా బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. ఎందుకంటే ఎండ వచ్చినప్పుడే, లేకుంటే తడిగా వేసేసామంటే బట్టలు అనేది స్మెల్ వస్తాయన్నమాట. కొంచెం ముగ్గిన స్మెల్ అయితే వస్తాయి. అందుకని చెప్పేసి నేనైతే బాగా ఎండకైతే వేసేస్తున్నాను. అంటే అంత ఫుల్గా అయితే ఏం లేదండి, నార్మల్గానే ఆఫ్టర్నూన్ అయితే బాగానే ఉంది. ఇంక చాలామందికి నా వీడియోస్ నచ్చాయో లేదో నాకు అర్థం కావడం లేదు. ఇంకొంతమంది అయితే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయింది కదా, మీకు అమౌంట్ వచ్చిందా అని అడుగుతున్నారు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పానండి. అయితే నాకు ఈ షార్ట్ వీడియోస్లో, బిఫోర్ వీడియోస్లో కొన్ని కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. నిజంగా రాలేదండి అమౌంట్. ఇది 1 ఇయర్ లోపే మానిటైజేషన్ అనేది అవ్వాలన్నమాట. నేను ఇయర్లీలో ఖచ్చితంగా 4-5 మంత్ ఖచ్చితంగా బ్రేక్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే పెద్దగా యూట్యూబ్ మీద ఫోకస్ పెట్టలేదన్నమాట. నేనైతే షార్ట్ వీడియోస్కి కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. అందువల్ల ఈ వీడియోస్ అనేది కంటిన్యూగా చేయలేకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ అయితే షార్ట్ వీడియోస్ చేస్తున్నాను. ఇంక తర్వాత అయితే మార్కెట్కి వెళ్ళేసి అయితే వచ్చేసామన్నమాట. మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకున్నానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకొని ఆల్మోస్ట్ అన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత మనకి కొత్తిమీర అయితే ఉంది కదా, ఈ కొత్తిమీర అయితే బిఫోర్ తీసుకొచ్చిందనమాట. అయితే కొంచెం పాడైపోయిందంతా ఒక పేపర్లో వేసేసుకొని తర్వాత నాకు ఏదైతే అవసరమో అది మొత్తం అంతా ఇలా ఒక పేపర్‌లో పెట్టేసుకున్నాననమాట. ఇదొచ్చేసి బేక్ పేపర్ అనమాట. అంటే మనం కుకీస్ కానీ, కేక్స్ కానీ చేస్తారు కదా! ఆ పేపర్ అనమాట. దాంట్లో పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను బిఫోర్ ఒక షార్ట్‌లోనో, వీడియోలోనో కూడా మామిడికాయ పచ్చడి అయితే పెట్టానని చెప్పాను మీకు. నిజంగా చాలా బాగుందండి పచ్చడి, చూస్తున్నారు కదా! ఏ మాత్రం డ్యామేజ్ అయితే రాలేదనమాట. చాలా బాగుంది. నాకైతే మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి ఇవి దేవుడికైతే బాబాకైతే శనగలు పెడదామని చెప్పేసి ప్రసాదంకైతే ఆ రోజు శనగలకైతే నానబోసాననమాట. బిఫోర్ నైట్ అయితే నానబెట్టేసాను. నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా అవైతే ఉడకపెట్టేద్దామని అప్పటికప్పటికే మార్కెట్ నుంచి అయితే వెళ్ళేసి ఈ ఎగ్స్ అయితే తీసుకొచ్చేసాననమాట. ఎందుకంటే డైలీ ఒక ఎగ్ అయినా ఉడకబెట్టుకొని తినాలని నాకు అనిపిస్తుంది. నాకైతే కొంచెం కాల్షియం తక్కువ ఉందనమాట. డైలీ ఒక ఎగ్ అయితే తినాలని చెప్పాడనమాట ఇంతకుముందు డాక్టరు. అందుకేనండి డైలీ ఒక ఎగ్ అయితే బాయిల్ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. మీకు షార్ట్ వీడియోస్‌లో కూడా పెట్టాను కదా బ్రెడ్ ఆమ్లెట్ అని. అలా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందాం అని చెప్పేసి కూడా మరి బ్రెడ్ ప్యాకెట్ అయితే ఒకటి తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి బిఫోర్ వీడియో అండి. ఇప్పుడు ప్రజెంట్ వీడియో అయితే కాదనమాట. అయితే వీడియో క్వాలిటీ అనేది చెక్ చేస్తున్నాను, ఎలా ఉంది ఏంటి అనేది. అయితే నేను ఏఐలో చెక్ చేస్తున్నాను అనమాట, ఎలా వస్తుందని చెప్పేసి. పర్లేదు. ఇంకా దాని తర్వాత అయితే నెక్స్ట్ డే స్నానం చేసి వచ్చేసి బాబాకైతే కొన్ని శనగలు అండ్ అలాగే లెమన్ రైస్ అయితే పెట్టానన్నమాట స్వామికి నైవేద్యంగా. ఎందుకో నాకు అనిపించింది ఆ రోజు బాబాకి శనగలు పెట్టేసి ఈ ప్రసాదం పెట్టాలని. ఇదేనండి ఫైనల్గా నా చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.